హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. నేను మీ మున్యా నాయక్. మీరు చూస్తున్నారు Hamsa agritech YouTube channel. నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు భాగంగా ఇవాళ తొమ్మిదవ తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఐదు. ఇది నా సొంత తోట అండి. నా సొంత తోట తెంపించిన మిరపకాయలు ఇవి. ఇది మూడు ఎకరాల మిరపకాయలు ఇవి మొత్తం. అయితే దీని భాగంగా ఈరోజు మనం మీకు చెప్పదలుచుకుంది ఏంటంటే, మనం వేసుకున్న విత్తనం అయితే సఫల్ భీష్మ థర్టీ సిక్స్ ఒకటి, ఎలైట్ కంపెనీ వాళ్ళ శాంతి త్రిబుల్ నైన్ ఒకటి, కొత్తగా వచ్చిన ఈ సంవత్సరమే నెక్సాస్ కంపెనీ వారిది గగన్ డబల్ సెవెన్ ఒక రెండు ప్యాకెట్లు అయితే మనమైతే వేసుకుని అయితే చూసుకున్నాము. నెక్స్ట్ ఇయర్ రైతులకు ఇవ్వాలంటే ముందుగాల మనం ఒక రెండు ప్యాకెట్లు ముందుగాల వేసుకుని అయితే చూసుకుంటాము. ఎందుకంటే మాకు వ్యవసాయం ఉంది కాబట్టి ఎట్లాగో మనం అమ్ముతున్నాం కాబట్టి మనం వేసుకున్న రైతులకైతే ఏదైతే ఇస్తామో అది ముందు సంవత్సరం మనం ఒక రెండు ప్యాకెట్లు, ఒక ఐదు ప్యాకెట్లు, మూడు ప్యాకెట్లు అలా ఆ సీడ్ని అయితే వేసుకోవడం జరుగుతుంది. అది ప్రతి సంవత్సరం చేసే పనే అది. ఎందుకంటే అది ఎలాగైనా మనకు మంచిగా ఎప్పుడైతే వస్తుందో అప్పుడు రైతుకి ఎప్పుడైనా ఇస్తే మనకు మాట అయితే ఒకటి రాదు. రెండోది ఏంటంటే ఇప్పుడు ఒక నూట నలభై క్వింటాలు అయితే మనకు పండుకాయ అయితే తెంపడం జరిగింది. ఇది మా కళ్ళం అండి. దీంట్లో తాల్ పర్సెంట్ ఏమైనా వెళ్ళిందా, కాయ ఎండిన తర్వాత అది ఏమైనా ముడతలు వచ్చినాయా, లేకపోతే అది ఏమైనా ముడతలు రా వచ్చి అంతా దగ్గరికి అయిపోవడం అలాంటిది ఏమైనా జరిగిందా అనేది కూడా మీ కళ్ళం మీద అయితే చూపెట్టడం జరుగుతుంది. సఫల్ భీష్మ థర్టీ సిక్స్ అయితే ఎలా ఉంది, దాంతోపాటు అన్నీ మిక్సింగ్ అయితే కలిపినాము. ఈ మూడు వెరైటీలు అయితే మొత్తం తెంపించి మొత్తం అయితే మిక్సింగ్ అయితే కలిసింది. మీరు చూడొచ్చు, ఇక్కడ చూసుకుంటా కళ్ళానికి ఇక్కడ చూసుకుంటూ రావచ్చు. ఇదైతే మనకైతే నెంబర్ వన్గా అయితే చూడొచ్చు. కా కలర్ కలర్ కూడా మంచి ఎండిన తర్వాత మంచి ముదురు కలర్, గులాబీ కలర్ అయితే రావడం జరిగింది. అదే మాదిరిగా దీంట్లో తాల్ పర్సెంటేజ్ ఎక్కడైతే కూలోళ్ళు అయితే ఏరుతున్నారండి, తాల్ పర్సెంట్ ఎంత వెళ్ళింది, దాదాపుగా నూట నలభై క్వింటాలు పండుకాయల మనకు ఎంత అయితే తాళైతే వెళ్తుందో ఒకసారి మనమైతే నేరుగా లైవ్గా అయితే చూడొచ్చు. ఇది మొత్తం అయితే ఇది ఇదంతా కలవండి. ఇది చేసిన బాపతి ఒకసారి చూడొచ్చు. వీళ్ళని అడుగుదాము. దా ఇప్పుడు దీంట్లో తాళు వెళ్ళిందా ఏమైనా? తాలు
వెళ్ళలే.
తాలు వెళ్ళలేదా? అంటే ఇది పండుకాయ పచ్చికాయ బాగా వచ్చిందా ఇది, లేకపోతే తాళు తాలు వచ్చిందా? తాలు వచ్చింది దీంట్లో,
పచ్చికాయలు కొద్దిగా వచ్చినాయి, తాళేం లేవు.
తాలు లేదా? ఇదంతా పచ్చి ఇదంతా పచ్చికాయ దింపిన బాపత మొత్తం పచ్చికాయ బాగా పచ్చికాయ బాగా రాలింది.
పచ్చికాయలు పచ్చికాయలు తెంపిండు. పచ్చికాయలే బాగా రాలింది.
తోటంతా అల్లుకుపోయింది, మనిషి అంతా ఎత్తు పెరిగింది. దాంట్లో పోనీకి ఒకటే ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు. ఇట్లా గుంజేసరికి పచ్చికాయ బాగా తెగిపోయింది. ఇంకా తోటలో కూడా నేను చెప్పినా కదా కింద పచ్చికాయ ఏరొద్దు అని చెప్పినా కూడా వాళ్ళు ఏరిరు. పచ్చికాయ కింద తెంపుతా అంటే రాలిన బాపతి కూడా మీద చాలా వచ్చింది. అవే ఎక్కువ కనబడుతున్నాయి, తాళైతే లేనే లేదు. ఒకసారి చూడొచ్చు, ఒకసారి చూడొచ్చు. ఇదంతా ఏరిన బాపతి.
ఇదంతా ఏరిన బాపతి ఇక్కడ చూడొచ్చు. దీంట్లో తాళైతే అసలు లేనే లేదు. ఇదంతా ఇదంతా చూడొచ్చు, కలర్ చూడొచ్చు, ఎక్సలెంట్. ఇటు చూడు, ఇటు చూపెట్టు. కలర్ అయితే ఎక్సలెంట్ కలరు, నెంబర్ వన్గా అయితే కలర్ అయితే రావడం జరిగింది. ఇట్లా మీరు చూసుకోవచ్చు. అదే మాదిరిగా కూలోళ్ళు ఇప్పటికి మూడు రోజులు అవుతుంది. మూడు రోజుల మూడు రోజుల మనం ఇదంతా ఎలా వచ్చిందో చూసుకోవచ్చు. ఇతను మా పాలేరండి. ఇతనే మొత్తం టోటల్ వ్యవసాయం చేసేదంతా ఆయనదే, మాదేం లేదు. మాకు వల్ల షాపే చూసుకుంటాము, తిరగడమే సరిపోతుంది మాకు, మొత్తం ఆయనే చూసుకుంటాడు. ఇంకో మాట ఏంటంటే ఇంకో మాట ఏంటంటే ఇక్కడ ఇదంతా రాసండి. ఇది యొక్క కుప్పు ఉన్నది, దాని అది ఏరిన తర్వాత దీని మీద వేయాల్సి వస్తుంది. ఇదొక కుప్పు ఉన్నది, ఇదంతా కుప్పు అంతా ఒక కాడ చేయాలి. ఇదంతా ఈ ఇప్పుడు అది లేపి దీని మీద కేసిన తర్వాత ఈ కుప్పలంతా ఒక్కడ చేయడం ఉంటుంది. అదే మాదిరి మనం తాలు పర్సంటేజు ఎంత వచ్చింది ఈ అంతా ఏరిన తర్వాత, ఇదంతా ఏరిన తర్వాత మనం మొత్తం తాలు ఎంత వచ్చింది అనేది చూసుకోవచ్చు. ఇదండి తాలు. ఇది మొత్తం ఇంత నూట నలభై క్వింటాల పండు మిర్చి తెంపిన దాంట్లో ఇది తాలు అయితే వెళ్ళడం జరిగింది. తాలు చూపెడుతుంది. ఇదైతే తాలు వెళ్ళడం అయితే జరిగింది. ఇది ఇది ఎంత ఇది తాళంటే తాలు కాదు, మనం చూడొచ్చు మొత్తం పచ్చికాయ ఉన్నది దీంట్లో. తాళైతే అసలు దాదాపుగా నాకు తెలిసి తాళైతే దీన్ని జీరో పర్సెంట్ అని చెప్పొచ్చు. తాళైతే లేదు. మొత్తం ఇదంతా పచ్చికాయ అల్లుకోపోయిన తోటను తెంపినప్పుడు మొత్తం పచ్చికాయ రాలిన బాపతి ఇదంతా. దీంట్లో అసలు తాళే లేనే లేదు. యాక్చువల్గా కాయ అనేది ఎప్పుడైతే మనం ముడతలు రాకుండా సాపుగా పట్టి వస్తుందో, అప్పుడు ఇంత సాపుగా ఇట్లా పట్టి వస్తుందో, పట్టి వచ్చినప్పుడు అది మార్కెట్లో మంచి రేట్ అయితే పడుతుంది. ఇలా పట్టి రావాలండి. ఇలా పట్టి వస్తే, ఇలా మంచి పట్టి కనుక వస్తున్నట్లయితే మనకు ఇట్లా పట్టి రావాలి. ఇలా పట్టి వస్తే సూపర్ మంచి మార్కెట్లో మంచి రేట్ వస్తుంది. ప్లస్ ముదురు కలరు, ఇట్లా గులాబీ కలర్ అయితే ఉండాలి. ముడతలు ముడతలు కనుక వచ్చి దగ్గరకు అయిపోతే మాత్రం అది వేస్ట్, ఆ రేటు కూడా పడదు. మనం కాయ సీడ్ ఎంచుకునే ముందర ఒకటికి నాలుగు సార్లు చూసుకోవడం జరుగుతుంది. అలాగా ప్లస్ ఇంకోటి ఏంటంటే కాయ ఎండినా కూడా ఇది మూడించుల పైన మనకైతే కాయ కనబడుతుంది. మన మనకైతే కాయ ఇంత పొడుగైతే కనబడుతూనే ఉంది. ఇంత పొడుగు కనబడుతుంది కాయ, చాలా పొడుగున్నది కాయ. సైజుకు సైజు ప్లస్ తూకానికి కూడా ఇదైతే గింజ శాతం అయితే బాగున్నది. గింజలు అయితే నెంబర్ వన్గా దీంట్లో గింజలు అయితే గింజ శాతం ఉన్నది. ప్లస్ బరువుకు బరువు, ప్లస్ కాయ పొడుగుకి పొడుగు, ఇన్ని రకాలుగా అయితే మనమైతే వేసుకోవడం జరిగింది. నేనైతే ఈ సంవత్సరం వేసుకున్న మూడు వెరైటీలు, ఒకటి Safal Bhishma thirty six, Shanti triple nine మేజర్గా రెండు రకాలైతే మేజర్గా వేసుకొని ఒక రెండు ప్యాకెట్లు గగన్ డబల్ సెవెన్, అది ఈ సంవత్సరం దానికి కొత్తగా ఇద్దామని దానికి రెండు ప్యాకెట్లు అయితే ఈ, ఆ, మనం పెట్టుకోవడం జరిగింది. ఎక్సలెంట్ అండి. ఓకే, నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. నా మీద ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో తెలపండి. నమస్తే.